ఆర్టీసీలో కూర్చొని ఇవాళ ఒక్కతే వ్యక్తి కింద పడి మన బస్సు నడపరాదని మాట్లాడుతుందా? 40 ఏళ్ళ సంది ఎంతమంది?
ఎక్కి రివర్స్ దిగింది.
బోడుప్పల్ అక్కడ ఎప్పుడు జంక్షన్ దగ్గర రోజు ఎక్కుతాం.
ఆమె అదృష్టమా మా అదృష్టమా బతికింది ఆమె.
రోజు టైమింగ్ 7 o'clock. మేము నా నంబర్ దిగేటోళ్ళు దిగుతూనే ఉన్నారు, వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఎక్కద్దు మీరు ఎక్కద్దు ఎక్కద్దు కూడా వెళ్ళిపోతూనే ఉన్నారు.
అయితే
నా ముందర ముగ్గురు ఎక్కించుకుని నా పిల్లలు ఉన్నారు వెనకాల. నేను ఎక్కినా నా పిల్లలు ఎక్కలేకపోయారు. నా పిల్లలు ఎక్కకపోతే నేను దిగిపోతా కదా.
ఆప
ఆపలేదు ఆపలేదు.
ఆయన కాన్సన్ట్రేషన్ అంతా అటుంది సార్.
ఇంకా పడ్డా కూడా తిడుతున్నారు. పడిపోయినాడు కింద కింద అయినా కూడా తిడుతున్నారు ఎందుకు ఎక్కినావు అని.
కింద పడిపోయినావా?
కాన్సన్ట్రేషన్ ఆమె రాంగ్ సైడ్
కింద
ఎక్కడ?
ఎక్కింది,
ఏ ఏ ఏ బస్ స్టాప్?
పడిపోయినా మెయిన్ రోడ్ ఎక్స్ రోడ్ దగ్గర, ఎక్స్ రోడ్ దగ్గర.
అటు దిక్కు ఎక్కే బస్సు ఇటు దిక్కు ఎక్కింది ఆమె.
రోజు మేము ఇక్కడ నుంచి
అంటే స్లో, మీరు కూడా స్లో పోవాల్సింది కదా అమ్మా.
స్లో కాదు, వాళ్ళు డైరెక్ట్ ఏమంటారు తెలుసా, మీరు ఎక్కద్దు ఇక్కడ.
స్లో ఉంది సార్, మీరు చెప్పేది అర్థం చేసుకోండి.
ఇప్పుడు కూడా అదే అంటున్నాడు, మీరు ఎక్కద్దు ఇక్కడ ఎక్స్ రోడ్ లా.
ఎక్కడెక్కొద్దంట?
బస్సు మూవ్ అయింది, ఆయన కాన్సన్ట్రేషన్ అంతా అటు సైడ్ ఉంది.
ఎవ్వరి పిల్లలు లేరు సార్. ఓన్లీ ముగ్గురు లేడీస్ ఉన్నారు, ఒక ముస్లిం అమ్మాయి కూడా ఉంది ముందట.
అందరు ఎక్కి కూర్చున్నారమ్మా బస్సులో.
వాళ్ళు కావాలంటే సీసీ కెమెరాలు కూడా, వాళ్ళు కూడా రన్నింగ్ బస్ ఎక్కినారు. ఆపుతలేడు, కొడుతున్నా కూడా ఆపుతలేడు, వెళ్ళిపోతూనే ఉన్నాడు. అంటున్నాడు మళ్ళీ పడ్డాక కూడా ఎక్కలే నేను, ఆ బస్సు ఎక్కలే నేను.
ఉండే అయినా మూవ్ అయింది బండి. మూవ్ అయినాక ఆమె రివర్స్ దిగుతుంది.
ఇక
ఆమె అదృష్టం బాగుంది, మా అదృష్టం బాగుంది. టైర్ ఎక్కుతుండే ఆమె మీద. ఆయన సడన్ గా బ్రేక్ చేసిండు ఇటు చూసి.
ఇగో మీకు ప్రూఫ్ కావాలంటే సీసీ కెమెరాలు ఉంటే చూడండి. ఆడ వెళ్ళిపోయినాక నేను ఎక్కలేదు, బస్ స్టాప్ ఉన్నప్పుడే ఎక్కినా నేను.